మదిలో వల్లపే నీతి సుమా, నిలపే నా మదిలో వల్లపే నీతి సుమా.
అలాగే మలానా ఏరా ఆహా.
ఏందిరా నీ ఆటలు, నీ పాటలు, నీ డ్యాన్స్?
పోరని పోరని అక్క
ఓయ్, ఎక్కడికి అంత స్పీడ్గా వెళ్తున్నావు?
వచ్చినప్పుడల్లా కొడుకులు అప్పుడు అందరూ కొట్టంటే యో మాట మాటకు కొట్టినావనుకో నీ ఇల్లు సరే, నీ జీతము సరే.
ఏమిరా కొడితే ఇంకా ఇంకా
ఈ ముసలాడు తుడియా నేను నీ ఇల్లు సరే నీ జీతము సరే అంటే,
ఏమంటున్నాడు అతను? అవులే తీసి
ఒరే స్వామి, నీకు అద్దాలు మూడు మీ అక్క ఏడబెట్టుకు అక్కడ పోయినావు.
ఏమిరా ఏమంటున్నాడు అతను?
నేను మీ ఇల్లు సరే నీ జీతము సరే అన్నా.
అవులే
ఈ పెద్ద నా యాతు సరే అంటాడు.
దుర్మార్గుడా
మళ్ళా ఎన్ని పని అన్నాడు.
కాదురా, ఎవరున్నారని నీకు ఇక్కడ అంత స్పీడ్గా వెళ్తున్నావు?
యో మాట మాటకు కొట్టినావనుకో
ఏమి కొడితే ఎవరున్నారా నీకు ఇక్కడ దుర్మార్గుడా?
నా నాకంటే ముందు ఈ అనాయకుడు అడగట్టాడు ఇక్కడ. యో నాకెవరు లేరు అనుకున్నావా?
ఏమిరా ఎవరున్నారు నీకు ఇక్కడ?
నా తమ్ముడు ఉన్నాడు.
ఎలా తీసుకురావాలి ఇక్కడికి?
యో నాకెవరు లేరు అనుకున్నావా?
ఏమిరా ఏమనంటారు? ఏమి ఎలా నీకు
మా తమ్ముడు ఉన్నాడు. ఓరండి ఎవరా?
ఎలా నీకు వాడు తమ్ముడు? వాడు ఎలా నీకు తమ్ముడు? మా
సత్య మా చిన్నమ్మ మొగుడియా.
నీ చిన్న తమ్ముడు నీకు తమ్ముడు అవుతాడా?
సత్యమ్మ మా ఇండల్లో వరుస అంతే.
ఎలా మీ ఇంట్లో ఎలా ఉంటారు అసలు?
యో మా నీ పేరేం పేరు? యో మణికంఠ నా తమ్ముని పేరు.
మణికంఠ
చిటికి చిటికి పేరేనా ఇట్లా ఏ మన ఎక్క తగ్గేదల్లా పుష్ప బే చిటికి బే కాదు పద్దెనిమిది వచ్చిందా? ఇట్లా ఇట్లా అంటాను.
కాదురా, నీ తమ్ముడు ఇక్కడ తీసుకొచ్చి ఏం చేయాలని పిలుచుకొచ్చావు?
యో నాకెవరు లేరనుకున్నా ఈ ఊర్లో, మా తమ్ముడు ఉన్నాడు.
ఏమి ఎవరున్నారనే కదా అడుగుతున్నాను. ఏమి నీ తమ్ముడు ఉంటే నాకేమన్నా భయమా?
నేను చెప్పినట్టు పలికి చిన్నడా.
ఆ.
ఓ రెడ్డి,
ఓ
ఇటు పైకెత్తు. ఓ రెడ్డి, మా అన్నను గానా నన్ను గానా ఏమన్నా అన్నావనుకో, నీ ఇల్లు సరే, నీ జీతము సరే, నా యాసు సరే.
ఓ రెడ్డి, మా అన్న గానా నన్ను గానా ఏమన్నా అన్నావనుకో, నీ ఇల్లు సరే, నీ జీతము సరే,
కాదురా, నీ తమ్ముని ఇక్కడికి తీసుకుని వచ్చి కాదురా,
ఏ మూడు రోజులు ఏరికి అట్టే నీకు దొడ్డికి వాసన రాదురా, పాట రాసిన వస్తుంది.
ఒరే దుర్మార్గుడా, నీ తమ్ముని ఇక్కడికి తీసుకుని వచ్చి ఏం చేస్తున్నారు మీరిద్దరు?
ఆ తగ్గేదేలే నా తమ్ముడు పుష్ప. చూసినా మా తమ్మునా
ఏంది మీ తమ్ముడు నేను చూసేదా?
తిన్నాడు మనకంట. ఏం బాధపడుతున్నావా? ఏం రా తింటావా లేదా? యాపకాంచిందే.
ఒరే దుర్మార్గుడా, వారి పరువు తీసేసి ఇక్కడ మళ్ళీ తింటున్నావా లేదని అడుగుతున్నావా?
ఆ ఇప్పుడే ఈ వయసులోనే ప్రపంచానికి చూపించినాడే వాడి ఆయుధము.
ఏం ప్రపంచానికి రా?
గన్ను గన్ను ఆ
గన్ను అంటే మిషన్ గన్నా లేకపోతే ఏందిరా? ఏకే ఫార్టీ సెవెన్?
కొడితే రెండు గుళ్ళు ఉండే, దాంట్లో పక్కన పెట్టినాడు, తగిలించి కొట్టాడా శిక్ష వేసింది గుండు.
అవులే తలారి, మరి ఏమి యోచన చేసినట్టు నా చిన్న చిన్న కుమారుడు దారికి వస్తాడు.
అవునయ్యా.